రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు పంట రుణమాఫీలో భాగంగా రుణమాఫీ పొందిన రైతులందరికీ కొత్త రుణాలు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ కోరారు. బుధవారం ఆమె సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన బ్యాంకర్ల సమావేశంలో మాట్లాడుతూ, ఏదైనా సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాని రైతుల సమస్యను పరిష్కరించడం, అలాగే ఆధార్, బ్యాంకు ఖాతా నెంబర్లు పొరపాట్లు ఉన్నట్లయితే సరి అయిన ధృవపత్రాలను తీసుకుని వాటిని సవరించి వారందరికీ రుణమాఫీ వచ్చేలా చూడాలని చెప్పారు. ముఖ్యంగా రుణమాఫీ పొందిన రైతులందరికీ తిరిగి కొత్త రుణాలు ఇవ్వాలని కోరారు. రుణమాఫీకి సంబంధించి రైతుల నుండి ఫిర్యాదులను స్వీకరించే నిమిత్తం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇదివరకే సున్నా ఎనిమిది ఐదు నాలుగు రెండు రెండు నాలుగు ఒకటి ఒకటి ఆరు ఐదు ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. సైబర్ క్రైమ్ నియంత్రణలో భాగంగా బ్యాంకులు తగిన పాత్ర పోషించాలని, ఎవరైనా సైబర్ క్రైమ్లో మోసపోయినట్లయితే వారు తిరిగి వారి డబ్బులను ఎలా పొందాలో ప్రజలకు అవగాహన కల్పించాలని, ఇందుకు గాను అన్ని నోటీస్ బోర్డులలో అవసరమైన సమాచారాన్ని ఉంచాలని చెప్పారు. అంతేకాక ఎవరైనా ప్రజలు సైబర్ క్రైమ్ మోసానికి గురైనట్లయితే one nine three zero toll free నంబర్కు ఫోన్ చేసి తెలియజేయాలని అన్నారు. మహిళా శక్తి పథకం కింద లబ్ధిదారులకు వీలైనంత త్వరగా రుణాలు అందించాలని అన్నారు. అలాగే ఆర్సెట్టి కింద శిక్షణ పొందిన యువతకు సైతం రుణాలు ఇవ్వాలన్నారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పథకాల కింద నమోదయ్యే వారి శాతాన్ని పెంచేందుకు కృషి చేయాలని కలెక్టర్ బ్యాంకర్లతో కోరారు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ పీఎంఈజీపీ కింద పెండింగ్లో ఉన్న రుణాలన్నింటినీ సాధ్యమైనంత త్వరగా మంజూరు చేయాలని ఆమె తెలిపారు. బ్యాంకుల అనుసంధానంతో అమలు చేసే అన్ని పథకాల కింద లబ్ధిదారులకు జాప్యం లేకుండా రుణాలు ఇవ్వాలని కలెక్టర్ బ్యాంకర్లతో కోరారు.
In that they have changed the T P. T P of J D Lakshminarayana garu, C B I. They thought that we are calling from C B I. Yes sir, tell me. So your son Mister Ajay Kumar, Mister
So wherever ఇప్పుడు these trainings happen uh, ఎక్కడ?
ఎందుకంటే ఈ from S B I S B I.
అంటే ఇప్పుడు రైతు వేదికలో every Tuesday are there any issues?
Bank.
That impact is not seen. And I request all of you, please uh, renewals uh, have to happen. అంటే on day go through now. But actually I have got visited a few branches to see how this is going on in the field.
So good afternoon to all the officers. We will go by agenda points. Once ma'am is back, we will again go to the points or the flagship schemes which are there. We have staff from D R D A, like uh, regarding uh, there are certain uh, under two meet the targets.
Of enrollment is one point two five. Out of that, renewal is uh, how is this number? Because public sector.